స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం కావాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన ఉదయగిరిలో సినిమా హాల్ సెంటర్లో మురుగు కాలువను ఆయన స్వయంగా శుభ్రపరిచారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ మూడో శనివారం పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు నేతలు, అధికారులు ఈ కార్యక్రమానికి హాజరై పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు.
ఉదయగిరి టౌన్ కానీ తీసుకుంటే ఎక్కడ కూడా చాలా వరకు ట్రైన్లన్నీ క్లోజ్ అయిపోయిన పరిస్థితి, అవుట్లెట్ లేదు. అంటే ఎంక్రోచ్మెంట్స్, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి ముందున్న కాలువకి పూర్తిగా స్పేస్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ మనం బ్లాక్ చేసుకుంటూ పోయిన దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది మనకు. దీనికి permanent solution under ground drain వేయడం ఒకటే పర్మనెంట్ సొల్యూషను. దానికి ఎస్టిమేట్స్ రెడీ చేయమని చెప్పాను. డిపిఆర్ రెడీ చేసుకొని ఒక్కొక్కటి కనీసం ఒక 3 స్ట్రీట్లు 4 స్ట్రీట్లు అన్న మనం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది దాదాపుగా గత 40 ఏళ్ళుగా ఉన్న సమస్య, పెద్ద సమస్య. మీరు చూసారు, ఇప్పుడు మనం చేసేటప్పుడు కూడా ఏ డ్రైన్ చూసినా కూడా డ్రైన్ నిండా వేస్ట్ చేసేస్తున్నారు, ఇంట్లో వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు. కనీసం మన ఉదయగిరి టౌన్లో ఉన్న ప్రజలకు కూడా నా విజ్ఞప్తి, బాధ్యత పంచాయతీది, పంచాయతీలో ఉన్న వర్కర్స్ వాళ్ళదే కాదు, మంద కూడా బాధ్యత ఉంటుంది, నాయకుల మీద బాధ్యత ఉంటుంది, ఆ వార్డు మెంబర్ మీద బాధ్యత ఉంటుంది, పంచాయతీ సెక్రటరీ మీద బాధ్యత ఉంటుంది, అక్కడ ఉన్న స్టూడెంట్స్ పిల్లలు కానీ వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంటుంది. మన అందరం కూడా బాధ్యత తీసుకొని రే ఇది చేయకూడదు, ఈ డ్రైన్లో మనం అన్ని వేసి ఫిల్ చేసేయకూడదు, వాటర్ స్టాగ్నెట్ అయిపోతుంది అనేది ఆలోచన చేసి మనం కూడా బాధ్యతగా ముందుకెళ్తే తప్పితే ఈ సమస్య పరిష్కారం కాదు. రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేంత వరకు కనీసం మీరు వేస్టేజ్ దాంట్లో వేయకుండా ఎక్కడన్నా అవకాశం ఉంటే అవుట్లెట్ గానీ మనం కానీ దొరికితే మనకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద కమ్యూనిటీ సోక్ పిట్స్ అని చేసుకునే దానికి అవకాశం ఉంది. మనం కానీ అవుట్లెట్ ఎక్కడన్నా బ్లాక్ అయిందని కానీ అనుకుంటే ఒక 75,000 తోటే కమ్యూనిటీ సోక్ పిట్ ఒకటి కానీ మనకన్నా స్పేస్ ఉంటే అక్కడే కానీ మనం కానీ క్రియేట్ చేసుకోగలిగితే ఒక గుంత పెద్ద గుంతలాగా చేసుకుంటే ఆ కమ్యూనిటీ సోక్ పిట్ లోకి అవుట్లెట్ వస్తుంది. అట్లీస్ట్ అవుట్లెట్ వస్తే ఆ నీళ్లు కొంతవరకు ఆడ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దాని గురించి కూడా ఆలోచించేద్దాం అండి. ఇక్కడ ఏదన్నా కానీ ఎక్కడైనా కానీ మనకు కానీ ఉంటే అవకాశం ఉంటే అవుట్లెట్ కమ్యూనిటీ సోక్ పిట్ కట్టేదానికి. సో వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కంప్లీట్ గా డ్రైన్ రీబిల్డ్ అని చేయాలి. క్రౌడెడ్ అయిపోయింది ఉదయగిరి టౌన్ అనేది, ఇల్లు కూడా ఇంకెక్కడా కూడా స్పేస్ ఉండే పరిస్థితి లేదు. ఒక ఇంటి మీద ఒక ఇల్లు కట్టేసి ఇక్కడ ఎక్కడా కూడా మధ్యలో స్పేస్ కూడా లేదు, మొత్తం స్టాగ్నెట్ అయిపోయింది ఇది. నా విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి టౌన్ లో ఉన్న ప్రజలకు కూడా దయచేసి కొత్త ఇల్లు, కొత్తగా కట్టుకునే ఇల్లు కానీ మనం ఈబోయే కాలనీలు కానీ కొద్దిగా అవే వెళ్దాం. మనం ఇప్పుడు మనం హైవే ఉంది, హైవే కానుకొని కానీ లేకపోతే కొత్త కమ్యూనిటీ మనం బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి ఇక్కడే ఈ సందుల్లోనే ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తిగా మనం డెవలప్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఒకదాని మీద ఒకటి ఉందంటే రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయాలన్నా కూడా మొత్తం బ్లాక్ చేయాల్సిన పరిస్థితి అయిపోద్ది. అందుకని మనందరం కూడా నాయకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం లేదు.